ఇప్పుడు మా తరం వెళ్ళిపోతుంది నాన్న, ఇక నెక్స్ట్ ఎవరు? మా అమ్మాయి, మీ తరాలు, మీరు, మీ తర్వాత తరాలు. ఆ తరం వెళ్ళిపోతే ఏం జరుగుతుంది? ఏం జరగదు. కాకపోతే జీవితంలో రసాన్ని ఆస్వాదించలేని పరిస్థితి. మేము చిన్నప్పటి నుంచి కష్టాల్లోనూ జీవన విధానంలోనూ, ఈ మధ్యన ఎవరో ఒక సినిమా తీశారంటే ఏంటి, టెన్ కమిటీ మెంబర్స్ అనేది చాలా బాగుంది అంటున్నారు ఆ సినిమా. చిన్నప్పుడు మేము ఆడుకున్న ఆటలన్నీ చూపించాట. గోలీకాయల ఆటం, బిళ్ళంగోడు, తొక్కుడు బిళ్ళ, ఆ టైర్కి ఇది పెట్టి ఆ కర్రతో నడుపుకుంటూ వెళ్ళటం, తాటికాయలతో మేము బళ్ళు చేసుకునేవాళ్ళం కదా. తాటికాయలతో బండి చేస్తే ఒక సిమెంట్ బస్తా కూడా లాక్కెళ్ళేవాళ్ళం. తాటాకులతో చిన్న చిన్న బొమ్మలు చేసుకోవటం, తాటాకులతో గడియారాలు చేసుకోవడం, బొమ్మల పెళ్ళిళ్ళు చేసుకోవటం, బొమ్మల పెళ్ళిలో వంటలు వండుకోవడం. ఎప్పుడు మేము చిన్నప్పుడు మేము ఆటలు ఆడుకోవటంలో మాకు పాత్ర ఉండేది. ఎప్పుడు నీ తండ్రి పాత్ర నేను వేసేదాన్ని. చిన్నపిల్లలప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క కుటుంబంలో ఎలా జీవిస్తారు వాళ్ళు గమనిస్తారు కదా. అమ్మ ఎలా ఉండు, అమ్మ పాత్ర ఒకళ్ళు, నాన్న పాత్ర ఒకళ్ళు, అన్నయ్య పాత్ర ఒకళ్ళు, ఎవరి పాత్రలు వాళ్ళు మేమే క్రియేట్ చేసుకుని ఆడుకునేవాళ్ళం. ఆ ఆటల్లో ఏమిటంటే మాకు జీవిత సత్యం ఏమిటో, ఎలా జీవించాలో తెలిసేది. ఎందుకంటే అమ్మను ఫాలో అయ్యేవాళ్ళం, నాన్నను ఫాలో అయ్యేవాళ్ళం కదా, అందుకని అది తెలిసేది. భలే పెట్టాడు మెసేజ్ చూడు ఎంత బాగుందో. తరం వెళ్ళిపోతున్నది, ఆ ప్రేమ కనుమరుగైపోతున్నది. తరం వెళ్ళిపోతుంది, ప్రేమగల పెద్దరికం కనుమరుగైపోతుంది. బహుదూరపు బాటసారయ్యి పయనం ముగిస్తున్నది. మా అందరి యొక్క టైం దగ్గరకు వచ్చేసింది అనమాట. అంటే బోర్డింగ్ పాస్ తీసుకుని రెడీగా ఉన్నాం. జ్ఞాపకాల మూట వదిలి బాట పట్టిపోతుంది. తెల్లని వస్త్రధారణతో, స్వచ్ఛమైన మనసుతో, మధురమైన ప్రేమతో, అందరి పట్ల అనురాగంతో, విలువలతో కూడిన బ్రతుకును సాగించిన మన ముందు తరం తిన్నగా చేజారిపోతున్నది. వయోభారంతో మనల్ని వదిలిపోతుంది. హుందాతనపు మీసకట్టు, రాజహాసపు పంచకట్టు, పూటకో తీరుమార్చిన మాటకట్టు, శ్రమనే నమ్ముకునెక్కిన బ్రతుకు మెట్టు, తల తెగిన తప్పని నీతి ఒట్టు, తల తెగినా కూడా తప్పని నీతి ఒట్టు, ఇబ్బందులు ఎన్ని ఎదురైనా విప్పని గుట్టు, ఇంటి గుట్టు, విప్పని గుట్టు. ఇవాళ అసలు గుట్టు ఎక్కడుంది? సోషల్ మీడియా అన్నీ వెళ్ళిపోతున్నాయి, అంతా బహిరంగమే. ఇలా నిజాయితీకి మారుపేరుగా నిలిచిన ఒకనాటి మన పెద్ద తరం క్రమంగా కనుమరుగవుతుంటే హృదయం బరువెక్కుతోంది, మనసు మోగపోతోంది, కంటనీరు కారిపోతోంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, కష్టాలు ఎన్ని చుట్టుముట్టినా, సమస్యలు ఎన్నో ఎదురైనా అందరూ సామరస్యంగా కలిసిమెలిసి ఒకరి కష్టాన్ని ఒకరు పంచుకునేవారు, ఒకరికొకరు సహకరించుకునేవారు. అందరి కోసం ఒకరు, ఒకరి కోసం అందరూ.
ఆ తరం కనుమరుగవుతున్నది. ఆ తరం కనుమరుగవుతున్నది. ఎంత బాగుంది. నిజమే, మేమంతా ఆ తరంలో ఉన్న మేమంతా రెడీగా ఉన్నాం. ఈ కనుమరుగైపోతూ ఉన్న కొద్దీ ఇప్పుడు కొత్త తరం వస్తుంది. అంటే కొత్త తరంలో మంచి ఆలోచనలు లేవని నేను అనడం లేదు. ఆ అభివృద్ధిని ఎటువైపుకు తీసుకువెళుతున్నారు? ఒకటి ఏమిటంటే, అన్నవస్త్రాలు కనిపెట్టడం గొప్పతనమా? అన్నవస్త్రాలను కనిపె అన్న వస్త్రాలు అన్నవస్త్రాలు ఇప్పుడు గుడ్డ గూడు, రోటీ కపడా ఉర్ మకాన్, ఈ మూడు ఉంటే హాయిగా ఒక ఎకరం పొలం పెట్టుకుని కూడా ఒక రెండు గేదెలను పెట్టుకుని ఒక ఆవును పెట్టుకుని మరి హాయిగా జీవించేశాం కదా ఆ తరంలో మేమంతా. మా పూర్వీకులు ఇంకా హాయిగా బ్రతికారు, మాకంటే కూడా బాగా. ఈ తరం కూడా వెళ్ళిపోతే అసలు మంచి చెడు చెప్పేవాళ్ళు లేరు. ఎంతవరకు అభివృద్ధిని బంగళాలు సౌకర్యాల వైపుకినే వెళుతోంది తప్ప మనసును స్పృశించి ప్రేమను అందించేటటువంటి ఇది దానిలో కనపడుతుందా? ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఒకటి వచ్చింది, కృత్రిమ మేధ. దీనివల్ల ఏం సాధించబోతున్నావు మీకే తెలియాలి, మీకు తెలియాలి. ఇప్పుడు మీరందరూ కృత్రిమ మేధతో రకరకాలుగా చేస్తున్నారు కదా నాన్న, ఏముండదు దానిలో? అసలు మనిషికి పనే ఉండదుగా. అప్పుడు మనిషి ఏం చేస్తాడు? అప్పుడు దేశం అంతా ఏముంది, పిచ్చి ఆసుపత్రి అయిపోతుంది. డాక్టర్లు కూడా ఉండరు వైద్యం చేయడానికి. మళ్ళీ రోబోలో ఎవరో వస్తాయి అనుకుంటాను ఆపరేషన్లు చేయడానికి. అప్పుడైతే అంటే రక్తమాంసాలతో కూడినట్టు హృదయం ఉన్నటువంటి మనిషి యొక్క స్పర్శ, ఆ మనిషి యొక్క ప్రేమ టచ్ అనేది నేను చెప్పలేకపోతున్నాను బహుశా. అది దొరకనప్పుడు ఆత్మీయంగా ఎలా ఉన్నావమ్మా, నాన్న ఎలా ఉన్నావురా, జ్వరం వచ్చిందా, బాగున్నావా, అన్నం తిన్నావా అనేటటువంటి ప్రేమ స్పర్శ ఎంతవరకు దొరుకుతుంది? దొరుకుతుందంటావా? ఇప్పటికే కనుమరుగైపోలా. ఎక్కడ చూసినా కృతకమైన వాతావరణమే కదా. పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఫంక్షన్లకు వెళ్ళినా, ఆ పలకరింపుల్లో కానీ మనుషుల్లో కానీ నిజమైన స్వచ్ఛమైనటువంటి ప్రేమ ఎంతమందిలో కనపడుతుంది మనకి? ఆలోచించాలి. మార్పు వస్తూ ఉన్న మార్పులు ఇలా రకరకాలుగా. ఇప్పుడు నేను ఐదు తరాలు చూస్తున్నాను. మా తాతగారిని చూసాం, మా అమ్మల్ని చూసాం, మా నాన్నగారిని చూశాను, మేమున్నాం, మా తర్వాత మా పిల్లలు వచ్చారు, మా పిల్లల పిల్లలు, ఇన్ని ఇంత స్పీడ్గానే చూస్తున్నాం కదా. కాబట్టి తరం చాలా బాగా పెట్టాడు కదా ఇది. అందరి హృదయాల్లో ఉన్న బాధ ఇది. అది అతను ఆ విధంగా మనకు పంపించడం జరిగింది.